రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల వెరిఫికేషన్ సర్వేలో అధికారులకు అడుగడుగునా ప్రజల ద్వారా నిరసన సెగలు ఎదురవుతున్నాయి. ప్రజాపాలనలో రేషన్ కార్డు మంజూరు కోసమై అర్జీ పెట్టుకున్నప్పటికీ అందరి పేర్లు రాకుండా కొందరి పేర్లు మాత్రమే వెరిఫికేషన్ లిస్టులో రావడం జరిగిందని, అధికారుల తప్పుడు సర్వేతోనే లిస్టులో పేర్లు మిస్ కావడం జరిగిందని వెరిఫికేషన్ సర్వేలో ప్రజలు అధికారులను నిలదీశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామానికి చెందిన గ్రామస్తులు అధికారులు చేపడుతున్న వెరిఫికేషన్ సర్వే లిస్టులో తమ పేర్లు రాలేదని గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా రేషన్ కార్డు కోసం సుమారు మూడు వందల పైచిలుకు మంది దరఖాస్తు చేసుకున్నప్పటికీ వెరిఫికేషన్ లిస్టులో తొంభై ఐదు మంది పేర్లు మాత్రమే ఎలా వచ్చాయని గ్రామ పంచాయతీ కార్యదర్శి అనితను నిలదీశారు. గతంలో గ్రామానికి చెందిన ఓ ప్రభుత్వ ఉద్యోగి తమ కుటుంబానికి రేషన్ కార్డు వద్దు అని తనకు తానే అధికారులకు అప్పజెప్పినప్పటికీ అతని పేరు వెరిఫికేషన్ లిస్టులో ఎలా వచ్చిందని అధికారులు నిర్లక్ష్యంగా గ్రామంలో సర్వే చేసి ప్రభుత్వానికి తప్పుడు నివేదిక ఇవ్వడంతోనే అర్హులకు ప్రభుత్వ పథకాలు అందకుండా పోతున్నాయని వారు మండిపడ్డారు. వెరిఫికేషన్ సర్వేకు వచ్చిన అధికారులను ప్రశ్నిస్తే సరైన సమాధానం కూడా ఇవ్వకుండా దాటవేస్తూ తప్పించుకుంటారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం పాలమాకుల గ్రామ ప్రజలు తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాల్లో అలాగే గ్రామ పంచాయతీ కార్యదర్శి అనితకు వినతి పత్రాలను అందజేశారు. ఇటు వినతి పత్రాన్ని కలెక్టర్ కార్యాలయంలో కూడా అందజేస్తామని వారు తెలిపారు. ఈ విషయమై తహసీల్దార్ పాలమాకుల గ్రామ స్పెషల్ ఆఫీసర్ సరితను వివరణ కోరగా ప్రభుత్వం నుండి వచ్చిన లిస్టు ప్రకారం వెరిఫికేషన్ చేస్తున్నామని, ఇందులో తనకు ఎలాంటి సంబంధం లేదని, స్థానిక ఎంపీడీఓ బాధ్యత ఉంటుందని ఆమె నిర్లక్ష్యపు సమాధానం చెప్పారు.
నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలో రేషన్ కార్డుల అలాట్మెంట్ విషయంలో తొంభై ఐదు అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది సర్వే కోసము. కానీ వాస్తవంగా గతంలో ప్రజాపాలన మరియు ఇంటింటి గ్రామ సర్వేలో భాగంగా సుమారు పాలమాకుల గ్రామంలో ఐదు వందల మందికి రేషన్ కార్డులు అర్హులుగా ఉన్నట్టు గుర్తించారు. కానీ ఇప్పుడు ఆ ఐదు వందలు తీసేసి ఒక తొంభై ఐదు మందినే గుర్తించినారు గుర్తించినారు. దీనికి కేవలం అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అధికారులు, మా మండలంలో మాకు ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ గారు సరిగా సరి సర్వే చేయక వారి ఇష్టానుసారం సర్వే చేసి వారు ఇంటింటికి తిరగకుండా ఇష్టానుసారం సర్వే చేసి నిజమైన అర్హులకు రేషన్ కార్డు రాకుండా ఇవాళ చేసినారు. దయచేసి ప్రభుత్వము వెంటనే తగిన చర్యలు తీసుకొని పాలమాకుల గ్రామంలో ఎంతమంది అయితే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డులు వెంటనే మంజూరు చేయాలని చెప్పి మేము ఈ సమ ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం.
నంగునూరు మండల పాలమాకుల గ్రామంలో గత సంవత్సరం క్రితము ప్రజాపాలనని పెట్టేసి గ్రామంలో ప్రజల చేత అందరి చేత అప్లికేషన్ ఫారాలు తీసుకున్నారు. వాటి యొక్క వివరాలు తెలియలేదు, ఇప్పటి వరకు తెలియజేయలేదు. మరియు మొన్న కుటుంబ సర్వే కూడా చేశారు ఇంటింటికి. ఆ సర్వేలో కూడా రేషన్ కార్డులు, వివిధ పథకాల గురించి కూడా అప్లికేషన్ తీసుకున్నారు. వాటి వివరాలు కూడా ఈరోజు గ్రామ పంచాయతీ పరిధిలో పొందుపరచలేదు. కానీ నేడు వాటి వాటి వివరాలు తెలియజేయకుండా ఒక తొంభై ఐదు మాత్రమే రేషన్ కార్డుల వివరాలు ఇచ్చేసరికి గ్రామంలో ఉన్నటువంటి మిగతా లబ్ధిదారులు చాలా ఆందోళన పడుతూ ఉన్నారు. దీని విషయమై అధికారులు చర్య తీసుకొని వారి అందరికీ అందే ఇటువంటి రేషన్ కార్డులే కాదు, హౌసింగ్ కూడా వచ్చే విధంగా కూడా చర్య తీసుకోవాలని కోరుతున్నాను.